కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం మొట్టమొదటిసారిగా కిషన్ రెడ్డి శ్రీవారిని దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారిని బుధవారం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకున్నారు. దర్శనానంతరం కిషన్ రెడ్డి మాట్లాడుతూ నూతన పాలక మండలి అద్భుతమైన నిర్ణయాలు తీసుకుందని ప్రశంసించారు. ఈ అద్భుతమైన నిర్ణయాలు తీసుకున్న టీటీడీ బోర్డుకు, రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. ప్రముఖ దేవస్థానాలలో అన్యమతస్థులు ఉండడం వల్ల అనేక ఇబ్బందులు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అన్యమతస్థులను ప్రభుత్వ రంగంలో బదిలీ చేయాలనే నిర్ణయం శుభపరిణామమన్నారు. హిందూ దేవాలయాల్లో హిందువులే విధులు నిర్వర్తించాలని, అన్యమతస్థులు ఉండడం వల్ల అభిప్రాయ భేదాలు వస్తున్నాయని తెలిపారు. తిరుమలలో రాజకీయ ఉపన్యాసాలు, ప్రసంగాలను నిషేధించడం శుభపరిణామమన్నారు. రాజకీయపరమైన కార్యక్రమాలు చేపడితే శిక్ష విధించేలా పాలక మండలి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. నిబంధనలు తుంగలో తొక్కిన వారిపై ప్రివిలేజ్, దర్శన విషయంలో కఠినంగానూ వ్యవహరించాలన్నారు. కొన్ని సంఘటనలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు గతంలో దెబ్బతిన్నాయని గుర్తు చేశారు. తిరుమల పర్యాటక కేంద్రం కాదు, హిందూ దేవతలపై విశ్వాసం, విధేయత ఉండే వాళ్లకే దర్శనం కల్పించడం హర్షణీయమని, స్థానికులకు దర్శన సదుపాయం కల్పించడం మంచి నిర్ణయమని చెప్పారు.
కొన్ని ప్రముఖ దేవస్థానాలలో అన్యమతస్థులు ఉంటున్నారు. కారణంగా కొన్ని అక్కడక్కడ ఇబ్బందులు వస్తున్నటువంటి విషయం మనం స్వయంగా చూశాము. కాబట్టి ఈ నిర్ణయము అన్యమతస్థులు ముఖ్యంగా దేవాలయ పరిసర ప్రాంతాల్లో ఉండకుంటే చాలా బాగుంటుంది అనేటువంటి విషయము చాలా చర్చ జరిగింది. ఈరోజు తిరుమల Tirupati దేవస్థానానికి సంబంధించినటువంటి ట్రస్ట్ బోర్డు మొదటి సమావేశంలో అన్యమతస్థులు మరి ఉంటే వాళ్ళను వేరే ప్రాంతానికి పంపిస్తామనేటువంటి నిర్ణయం తీసుకోవడం ఏదైతున్నదో నేను చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాను, హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాను.